సుమారు ఎన్ని కిలోమీటర్లు తొక్కుతారు?
సుమారు ఆ రోజుల్లో నలభై యాభై కిలోమీటర్లు తొక్కేవాడిని రోజుకి.
రోజుకా?
ఈరోజు ప్రపంచ బైసికల్ దినోత్సవం. సో నా Subscribers కొంతమందిని అయితే నేను అంటే వాళ్ళు ఆ బైసికల్తో వాళ్ళకున్న బెస్ట్ మెమరీ అండ్ అలాగే ఏ వయసులో వాళ్ళు సైకిల్ తొక్కడం స్టార్ట్ చేశారు అని అడిగాను. సో వాళ్ళు మన Subscribers కొంతమంది అండ్ అలాగే నేను కూడా సేమ్ సైకిల్ నేర్చుకున్నాను. సో నాకున్న బాగా గుర్తు మెమరీ ఏంటంటే, చిన్నప్పుడు మా సిస్టర్ని ఎక్కించుకుని రోడ్డు ఇలా వాలుగా ఉండేది, చాలా పైనుంచి కిందకి ఇలా రావాలి. సో అలా వస్తుంటే సైకిల్ బ్యాలెన్స్ తప్పి ముళ్ళ కంపల్లో పడిపోయాను. సో దాదాపు ఒక స్పృహ తప్పాను. సో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ అయితే స్పృహలో లేను.
నా వయసుకి ఎంతప్పుడు తొక్కాను నాలుగేళ్ళు, వీడు ఎంతవరకు వేసుకున్నా అప్పుడు నేను అది కూడా వేసుకోను, అలాగే వచ్చేసి తొక్కేవాడిని పడిపోయి అప్పుడు దెబ్బలు ఇంకా ఉన్నాయి. అందుకే సైకిల్ డే పడికి వరల్డ్ బెస్ట్ సైకిల్ డే అని కోరుకుంటాం.
ఫిఫ్త్ క్లాస్లోనే ఎప్పుడో సైకిల్ తొక్కుంటా పడిపోయా.
గట్టి చెప్పు.
ఇంకా అప్పుడు సైకిల్ తొక్కడం ఒక టూ ఇయర్స్ వన్ ఇయర్ ఆపేసా.
ఓకే.
తర్వాత సిక్స్త్ నుండి ఫిఫ్త్ నుండి మళ్ళీ సైకిల్ తొక్కా. ఇంక ఇంటర్ దాకా తొక్కా. తర్వాత డిగ్రీ నుండి ఇంక బండే ఇంకా మొత్తం. కానీ మెమొరబుల్ డే అయితే నాకు చెయ్యి ఇరిగిందనమాట చిన్నప్పుడే.
అంటే సైకిల్ ఏ
సైకిల్ మీద వెళ్తుంటే ఇంత గట్టు మీద నుండి పడిపోయాను నేను.
ఓకే.
ఇంకా అప్పటి నుండి అదే మెమరీ నాకు సైకిల్.
ఓకే.
అంతే.
అంటే ఏ ఏజ్లో స్టార్ట్ సైకిల్ తొక్కడం?
ఏజ్లో అంటే సెకండ్ క్లాస్లో అలా స్టార్ట్ చేశాను అనమాట.
ఓకే.
అది చేయి ఇరిగినప్పటి నుండి ఆపేసా ఇంకా. తర్వాత సిక్స్త్ క్లాస్ నుండి మళ్ళీ ట్రై చేశాను.
సైకిల్ అనుబంధం అంటే మామూలు అనుబంధం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరన్నా పుట్టిన తర్వాత ఫస్ట్ తొక్కేది ఎవరన్నా సైకిలే.
ఓకే.
కానీ సైకిల్లో చాలా దెబ్బలు తగిలి చాలా ఇదిగా చేసుకుంటాం. కానీ ఫస్ట్ నేర్చుకోవాల్సింది సైకిలే. కానీ బండి ఎవరో నేర్పిస్తారు, కారు ఎవరో నేర్పిస్తారు, ఎవరు నేర్పించింది సైకిల్. రోజులు ఎవరు సైకిల్ తొక్కలేదు, డైరెక్ట్గా బండి ఎక్కేస్తున్నారు.
ఓకే అన్నయ్య.
యూత్ అలా ఉంది. చాలా అనుబంధాలు ఉన్నాయి, తీపి జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు కూడా ఉన్నాయి.
సైకిల్ ఏ వయసులో తొక్కావు?
వయసులో అంటే కనీసం నాలుగేళ్ళు తొక్కుంటా సైకిల్.
ఫోర్ ఇయర్స్ అప్పుడు సైకిల్ స్టార్ట్ చేసి తొక్కడం. ఓకే.
సైకిల్ స్టార్ట్ చేసా.
ఓకే అన్నయ్య.
కానీ మా ఫ్రెండ్ ఒకడికి సగం పుణ్య ఇరిగిపోయింది, ఆడి పేరు ఇప్పటికి సగం పుణ్య పిలిచావు.
ఓకే.
అంత అనుబంధం ఉంది సైకిల్ అంటే.
ఓకే అన్నయ్య. సో నువ్వు ఏ వయసులో సైకిల్ తొక్కావు? సైకిల్తో నీకున్న ఒక బెస్ట్ మెమరీ చెప్పు.
నేను ఫస్ట్ క్లాస్లో సైకిల్ తొక్కడం నేర్చుకున్నాను. దాన్ని బట్టి ఇప్పుడు ఇప్పుడు కూడా సైకిలే తొక్కుతున్నాను.
ఇప్పుడు సైకిల్ తొక్కుతున్నావా? గ్రేట్. సైకిల్తో నీకున్న బెస్ట్ మెమరీ ఏంటి? చెప్పు.
పడినప్పుడు దెబ్బ దెబ్బలు బాగా తగిలాయి కాళ్ళకి చేతులకి.
బాగా తగిలినా? ఓకే. నీ సైకిల్ ఎవరు నేర్పించారు?
సైకిల్ నాకు నేనే నేర్చుకున్నాను, ఓన్గానే నేర్చుకున్నాను.
నీ ఓన్గా నేర్చుకున్నావు. ఇప్పుడు సైకిల్ తొక్కుతున్నావు.
ఇప్పుడు సైకిల్ తొక్కుతున్నాను.
Okay, great.
ఏంటంటే నేను ఫిక్స్ ఫిఫ్త్ క్లాస్ నుంచి డిగ్రీ కంప్లీట్ అయ్యే వరకు నేను సైకిల్ తొక్కాను. డిగ్రీ అంటే నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ వరకు కూడా సైకిల్ తొక్కాను.
ఆ సైకిల్తో నాకు ఉన్న అనుబంధం ఏంటంటే, ఎక్కడికి వెళ్ళాలన్నా అంటే ఫ్రెండ్స్తో ఎక్కడన్నా చిన్న చిన్న ట్రిప్పులు అనమాట. సండే టైంలో పక్కన ఊరు వెళ్ళాలన్నా సరదాగా, లేదన్నా కాలేజ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో ఎటన్నా బయటికి వెళ్ళాలన్నా సైకిల్ మీద వెళ్ళేవాడిని ఆల్మోస్ట్. నాకు బైక్ ఉన్నా సరే సైకిల్ తొక్కడం అలవాటు.
మీకు సైకిల్ ఎప్పటి వరకు తొక్కారు? ఏ ఏజ్ వరకు?
టెన్త్ క్లాసు టెన్త్ క్లాస్ వరకు సైకిల్ తొక్కాం.
ఓకే. మీకు సైకిల్‌తో ఉన్న బెస్ట్ మెమరీ ఏంటి?
సైకిల్తో ఉన్న బెస్ట్ మెమరీ ఏముంది, సైకిల్తో ఉన్న సైకిల్తో ఫ్రెండ్స్తో తిరగడం, తిరగడం. అప్పుడు బళ్ళు గిళ్ళు ఉండేవి కాదు, అంతా ఎక్కడికి వెళ్ళినా సరే సైకిల్ మీదే. ఎంత ఇరవై ముప్పై కిలోమీటర్లు వెళ్ళిపోయేవాళ్ళం సైకిల్తో, అలా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం.
ఓకే.
బోలెడు మంది శుభ్రం అందరం కలిసి సైకిల్తో స్కూల్కి వెళ్ళడం అని, చెరువులకి వెళ్ళడం, కాలువలకి వెళ్ళడం, స్నానాలు చేయటం, మొత్తం సైకిల్ మీద తిరుగుతూ ఉండేవాళ్ళం.
ఆ!
ఒకసారి మొత్తం అందరం కలిసి టూర్ కింద జంక్షన్ దాకా వెళ్ళాం. అంటే మన ఏలూరు నుంచి ముప్పై కిలోమీటర్ దూరం దాకా వెళ్ళిపోయి సైకిల్ తొక్కుంటూ వెళ్ళి అలా వెళ్ళి ఇలా రావడం అనేది అలా పెట్టుకునేవాళ్ళం.
అది మీకు లైఫ్ లాంగ్ మెమరీ అది?
అప్పుడే ఇదే లైఫ్ లాంగ్ మెమరీ. బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. సైకిల్ ఉన్నప్పుడు అందరూ సైకిళ్ళు, నా సైకిల్ ఫాస్ట్, నీ సైకిల్ బాగుంటుంది, నా సైకిల్ బాగుంటుంది, ఎవరు ఫస్ట్ వెళ్తారు ఏంటి, ఇటువంటివన్నీ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం సైకిల్ మీద బాగా.
ఓకే.
మీరు సైకిల్ తొక్కుతారా?
అరవై ఏళ్ళు పైబడి తొక్కుతున్నా.
అరవై ఏళ్ళు పైన. సైకిల్ ఎప్పుడు కొన్నారు మీరు?
అరవై అరవై సంవత్సరాలు అవుతుంది కొని.
అరవై సంవత్సరాలు.
అప్పుడు సెకండ్ హ్యాండ్లే ఐదు వందలు కొన్నా.
అది సెకండ్ హ్యాండా మీరు తొక్కేది?
సెకండ్ హ్యాండ్ కొన్న సైకిల్ ఐదు వందలు ఆ రోజుల్లో.
సుమారు ఎన్ని కిలోమీటర్లు తొక్కుతారు
సుమారు ఆ రోజుల్లో నలభై యాభై కిలోమీటర్లు తొక్కేవాడిని రోజుకి.
రోజుకా? మొత్తం?
అది బాగానే ఉంది. సైకిల్ తొక్కుతా, డైలీ తొక్కుతా సైకిల్.